Hi friends, welcome back to my channel. నేను మీ ismart వందన. ఇవాళ వచ్చేసి పెన్షన్ గురించి అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడు ఏపీలో జరుగుతున్న రెండు హాట్ టాపిక్స్ ఏంటంటే, ఒకటి పొలిటికల్ ఎలక్షన్స్ గురించి అండ్ సెకండ్ వన్ వచ్చేసి పెన్షన్ గురించి. పెన్షన్ అన్నది మిడిల్ క్లాస్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్ అనమాట. అంటే ముసలి వాళ్ళకి కానివ్వండి, ఆర్ వికలాంగులకు కానివ్వండి, లేదంటే వితంతువులకు కానివ్వండి, వీళ్ళందరూ ఒకటో తేదీ రాగానే ఖచ్చితంగా పెన్షన్ కోసం వెయిట్ చేస్తారు. సో మీకు పెన్షన్ అందిందా లేదా అన్నది అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ వీడియోలో అయితే నేను పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే లైక్ చేసి అండ్ అలాగే ఇన్ఫర్మేషన్ ఎవరికైనా అవసరం అవుతుందంటే వాళ్ళకి ఫార్వర్డ్ కూడా చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ ఇప్పుడైతే మనకి మే నెల పెన్షన్ అన్నది ఇంకా ఇవ్వలేదన్నమాట చాలామంది వరకు. అంటే ఓన్లీ థర్టీ పర్సెంట్ మెంబర్స్కే ఇప్పటిదాకా పెన్షన్ అందింది. ఇదివరకు రోజుల్లో చూసుకుంటే మనకి వాలంటీర్స్ ఒకటి నుంచి ఐదో తేదీ లోపు మనకి పెన్షన్ అనేది పనిచేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైందంటే వాలంటీర్ వ్యవస్థ అనేది రద్దు చేయడం జరిగింది. సో దానికి ఈ రీజన్ ఏంటంటే వాలంటీర్స్ అన్న వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు పలానా పార్టీకే వేయాలని ప్రోత్సహిస్తున్నారు అనేసి ఒక బ్లేమ్తో వాలంటీర్ వ్యవస్థను అనేది రద్దు చేయడం జరిగింది. అండ్ అలాగే అమౌంట్ అన్నది ఇదివరకు ఈకేవైసీ వేసి చే తీసుకునే వాళ్ళం మనం నార్మల్గా అయితే వాలంటీర్లు డబ్బులు ఇచ్చేటప్పుడు. బట్ ఇప్పుడు ఏంటంటే లాస్ట్ మంత్ ఏప్రిల్ చూసుకున్నట్టయితే మనకు సచివాలయం సిబ్బంది మనకి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు సచివాలయం సిబ్బంది కూడా అమౌంట్ ఇవ్వలేదండి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎలక్షన్ డ్యూటీ ఉంది. అండ్ ఏదైతే ఓటు కార్డు పేపర్స్ పంచాల్సి వస్తుందో అవన్నీ వాళ్ళు కూడా చూసుకోవాలి కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అయిపోతుందన్న ఒక రీజన్తోనే మనకి అమౌంట్ అన్నది నేరుగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళ ఖాతాల్లో వేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఒక థర్టీ పర్సెంట్ బెస్ట్ అనుకుంటే సెవెంటీ పర్సెంట్ మైనస్ అండి. ఎందుకంటే ఇప్పుడు నార్మల్గా పెన్షన్ అన్నది వృద్ధాప్యులకి తర్వాత వికలాంగులకే చాలా ఎక్కువ పర్సెంటేజ్ వస్తుంది. సో అలాంటి వాళ్ళు బ్యాంకుకి వెళ్ళి అమౌంట్ తీసుకోవాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడున్న ఎండలు కానివ్వండి లేదా బ్యాంకులో ఉన్న రద్దీ కానివ్వండి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా ఇంకొక రీజన్ ఏంటంటే ముసలి వాళ్ళు అయితే ఏంటంటే బ్యాంక్తో ఏం అవసరం ఉందిలే అన్న ఒక ఇంటెన్షన్ తోటి వాళ్ళు ఖాతాలను వాడడం అయితే మానేశారు. సో ఇప్పుడు వెళ్ళి చెక్ చేసుకుంటే ఆధార్ లింక్ కావాలి తప్పనిసరి అని చెప్తుంది అనమాట. సో ఈ
ఈ ప్రాసెస్ మాత్రమే కాకుండా ఇంకో ప్రాసెస్ కూడా ఉందండి. అదేంటంటే సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో అయితే మనకు ఎవరైతే పెన్షన్ ఖాతాదారులు ఉన్నారో వాళ్ళకి పేమెంట్ స్టేటస్ అన్నది ఎలా అంటే ఏ అకౌంట్కి క్రెడిట్ అవుతుంది అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే మనం క్రోమ్లోకి వెళ్ళి క్రోమ్లో current month pension status list అన్నది అయితే టైప్ చేయాలి. ఇలా టైప్ చేయంగానే మనకి ఇక్కడ స్క్రోల్ అవుతుందన్నమాట. అంటే ఏపీనా తెలంగాణ ఇలా అడుగుతుందన్నమాట. సో మనం ఇప్పుడు ఏపీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ఏపీ అనేసి క్లిక్ చేయాలి. ఆ తర్వాత మనకి ఇలాగా కొన్ని కింద స్క్రోల్ అవుతాయన్నమాట కొన్ని ఆప్షన్స్. ఇక్కడ వైఎస్ఆర్ పెన్షన్ కానుక, ఆ తర్వాత ఇంకా ఇక్కడ మనకు ఒక త్రీ ఫోర్ ఆప్షన్స్ అయితే వస్తాయన్నమాట. అందులో మనం ఈ నెలకు సంబంధించింది కాబట్టి current month pension status list అన్నది అయితే ఇక్కడ కనిపిస్తుందా, how to check pension status in A P అన్నది. సో దాని మీద అయితే క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లింకో లింక్ ఉంటుంది, ఇక్కడ service India government dot in అనేసి. సో దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా ఒక వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఓపెన్ అయిన తర్వాత దాన్ని ఇంకా కొంచెం స్క్రోల్ చేస్తే మనకి ఇంకొక లింక్ అన్నది వస్తుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పెన్షన్కి సంబంధించి ఫోర్ ఫైవ్ ఆప్షన్స్ ఉంటాయి. సో మనకు కావాల్సింది పెన్షన్ స్టేటస్ కాబట్టి సో మనం అదైతే చూసుకోవాలన్నమాట. అండ్ మనకైతే ఇక్కడ ఫస్ట్లోనే ఉంది check pension application status in Andhra Pradesh అనేసి. సో మనం దాని మీద క్లిక్ చేయంగానే మనకి ఇలా ఇంకొక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఈ పేజ్ ఓపెన్ అవ్వగానే మనకి ఇక్కడ select district and select year ఇట్లా ఉంటుందన్నమాట. ఫస్ట్ సెలెక్ట్ డిస్టిక్ అనమాట, అంటే మీది ఏ డిస్టిక్ అయితే దాని మీద క్లిక్ చేయండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ సెలెక్ట్ ఇయర్ అని ఉంది కదా, ఇయర్ అనమాట. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి అయితే మనం వెతుకుతున్నాం కాబట్టి అది. అండ్ అలాగే search by file name number or name అనమాట. అంటే ఎవరి పేరు మీద అయితే మీరు వెతుకుతున్నారో వాళ్ళ పూర్తి నేమ్ అనమాట, అది రాయాలి. లేదా మీకు పెన్షన్ బుక్లో ఒకటి ఉంటుంది కదండి సీరియల్ నెంబర్, అది క్లిక్ చేసినా పరిపో సరిపోతుంది. నేను ఇక్కడైతే ఏదో గెస్ చేసి ఒక నేమ్ అయితే రాశాను. అండ్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా రాయాలి. అలా డేట్ ఆఫ్ బర్త్ రాసిన తర్వాత మనకి కింద అయితే అప్లై అని ఉంటుందన్నమాట. ఆ బటన్ క్లిక్ చేయంగానే మీకు ఏ దాంట్లో అమౌంట్ అయితే క్రెడిట్ అయింది అన్నది చూపిస్తుంది. అండ్ ఆ తర్వాత వచ్చేసి నెక్స్ట్ వన్ ఏంటంటే మా N P C I link compulsory Aadhaar link ఉంటేనే బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. సో ఎన్పిసిఐ లింక్ ఎలా క్లిక్ చేసుకోవాలన్నది అయితే మనం లాస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. సో ఇప్పుడైతే బ్రీఫ్గా చెప్పేస్తాను అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఎన్ క్రోమ్లోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అనేసి తీసుకొని అక్కడ మనం ఆధార్ నెంబర్ క్లిక్ చేయగానే మనకు క్యాప్చా అండ్ ఓటీపీ ఏదైతే మొబైల్కి అటాచ్ అయ్యి ఉంటుందో సో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మనకైతే అక్కడ ఆధార్ లింక్ అయినట్టయితే మనకు ఓటీపీ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుందండి. లేదంటే మళ్ళీ మనం ఆధార్ లింక్ అనేది చేయించుకోవాల్సి వస్తుంది. అండ్ ఇక్కడైతే మీకు కనిపిస్తుంది కదా స్టేటస్ అనేది. సో ఇలాగా చెక్ చేసుకోవాలి. అండ్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ మీరు పెన్షన్ తీసుకున్న కూడా షేర్ చేసుకోండి. బాయ్.